Good morning everyone. Happy Children's Day to all. Today we are performing skit on Save the Girl Child. Today we are performing one skit on Ch- Ch- Save the Girl Child.
Sister sister delivery అయ్యిందా?
ఏంటండి మీకు అంత టెన్షన్? డెలివరీ అయితే మేము చెప్తాం కదా, కూర్చోండి.
మీరు ఎందుకండి అంత టెన్షన్ తీసుకుంటున్నారు?
ఇంకేం టెన్షన్, మనవరాలు వస్తారో మనవాడు వస్తారో నాకు అదే భయం.
ఎందుకు నాన్న అంత భయం?
అదిగో డాక్టర్ గారు వస్తున్నారు, పదండి అడుగుదాం. డాక్టర్ గారు, అబ్బాయా లేదా అమ్మాయా? త్వరగా చెప్పండి.
అమ్మాయి అండి, చాలా ఆరోగ్యంగా ఉంది.
అబ్బా అమ్మాయా, మళ్ళీ అమ్మాయా? మాకు అబ్బాయి కావాలి కదా.
అలా మాట్లాడకండి, ఆడపిల్లలంటే అంత చిన్న చూపా?
వంశోద్ధారకుడు అబ్బాయి అవుతాడు కదా, మా ఆస్తికి వారసుడు కావాలి.
రామయ్య గారు, ఆ పాత ఆలోచనలు వదిలేయండి. ఆడపిల్లలంటే ఆస్తి కాదు, అసలు సిసలు శక్తి. ఆడపిల్లలు లేని ఇల్లు దీపం లేని గుడి లాంటిది.
అయ్యో నాన్న, ఏంటి మీరు అలా మాట్లాడుతున్నారు?
నువ్వు ఆగురా. మీకేంటండి మీది ఇలాగనే చెప్తారు. ఇన్ని ఆస్తి పాస్తులుండి వారసుడు లేకపోతే ఎలా?
అది మాత్రమే కాదు, ఆడపిల్ల ఎప్పుడు మాతోనే ఉంటుందా ఏంటి? పెళ్లి చేసుకొని వేరే ఇంటికి వెళ్ళాల్సిందే కదా. అప్పుడు నా కొడుకుకి ఆసరాగా భరోసాగా ఎవరు చూసుకుంటారు?
నువ్వు కూడా ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు?
నువ్వు ఆగురా.
ఆడపిల్లలు తల్లిదండ్రులను అంతకన్నా బాగా చూసుకుంటారు. చదువులో, ఉద్యోగంలో అబ్బాయిలతో సమానంగా రాణిస్తున్నారు.
అవును నాన్న, నాకేం బాధగా లేదు. నాకు కూతురు పుట్టిందంటే చాలా సంతోషంగా ఉంది. ఆడపిల్లలకు అవకాశం ఇస్తే ఏదైనా చేయగలరు. ఆకాశమే హద్దు కాదు కాదు, అంతరిక్షం కూడా వాళ్ళ సొంతమే.
అవును, గుజరాత్కి చెందిన మన సునీత విలియమ్స్ గురించి ఆలోచించండి. ఆమె నౌకాదనములో చేరి తర్వాత నాసా వ్యోమగామి అయ్యారు. అంతరిక్షంలో ఎక్కువ రోజులు గడిపి స్పేస్ వాక్ చేసి ప్రపంచ రికార్డును సృష్టించారు.
అంతెందుకు నాన్న, మొన్న ఈ మధ్య జరిగిన ఉమెన్స్ వరల్డ్ కప్లో ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు అమ్మాయిలకు.
వాళ్ళెవరో వాళ్ళెవరో తెలుసా? మన క్రికెట్ ప్రపంచ వరల్డ్ కప్ విజేతలు. అబ్బాయిలు చేయలేకపోయినా ఈ అమ్మాయిలు చరిత్ర సృష్టించారు. మన దేశానికి కప్పు తెచ్చారు.
అవును నాన్న, ఆడపిల్ల అపురూపం, అమ్మాయి మనకు వరం.
ఇంకా మన దేశం ఎంతో గర్వంగా చెప్పుకునే ఝాన్సీ లక్ష్మీబాయి, సరోజిని నాయుడు, సావిత్రిబాయి పూలే, మదర్ తెరిసా, కల్పనా చావ్లా, కిరణ్ బేడి, మేరీ కోమ్, మిథాలీ రాజ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మందే ఉన్నారు.
అవునా, మమ్మల్ని క్షమించండి. ఆడపిల్లలంటే ఇంత గొప్ప ఉంటారని నేను ఊహించలేదు. మనము అవకాశం ఇస్తే ఆడపిల్ల ఆడపిల్లలు ఇంత గొప్ప స్థాయిలో ఉంటారని నాకు కూడా ఇప్పుడే తెలిసింది.
అవునండి, మమ్మల్ని క్షమించండి. ఏది నా ముద్దుల మనవరాల్ని నేను ఇప్పుడే ఈ క్షణమే చూడాలి. మీ మనవరాలు ఎంత ముద్దుగా ఉందో. అబ్బా, నా మనవరాలు ఎంత ముద్దుగా ఉందో.
అందుకే ఆడపిల్లలను రక్షించడం అంటే ఒక భవిష్యత్తు తరాన్ని రక్షించడం. ఆడపిల్లలను రక్షించ ఆడపిల్లలంటే ఆస్తి కాదు, అసలు సిసలు శక్తి. ఆడపిల్లలను రక్షించండి, ఆడపిల్లలను బ్రతికించండి. ధన్యవాదాలు.
Okay, give clap for them. Save the girl child. That is, girls are angels. Angels అయినా ఏంజల్స్ అయినా కూడా కొట్లాడుతుంటారు అనమాట కదా. ఏంజల్ లా చూడకుండా కొట్లాడుతుంటారు, డెవిల్స్ లా కొట్లాడుతుంటారా? So don't be like that. So they are so lovable with you. అంటే కొన్నిసార్లు బ్రదర్స్ are sisters ఎంతగా కొట్టుకుంటారో తర్వాత sisters are more loving with the brothers also, చాలా లవింగ్గా కూడా ఉంటుంటారు. So make them and treat them as angels. చెప్పినట్టు ఉమెన్స్ వరల్డ్ కప్ తెలుసా? తెచ్చుకున్నారని కప్ చాలా ఇయర్స్ నుంచి కూడా సెవెన్ టైమ్స్ వరల్డ్ కప్ కొట్టేసినటువంటి సిక్స్ టైమ్స్ ఆస్ట్రేలియా వాళ్ళు ఎప్పుడు కూడా అన్నిట్లో ముందుంటారు. హైట్ గురించి చెప్పాను కదా, ఆస్ట్రేలియా వాళ్ళు కూడా హైట్లో అందరూ సిక్స్ ఫీట్ ఉంటారు. అలాంటి వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళు సిక్స్ టైమ్స్ వరల్డ్ కప్ కొట్టేసి వెళ్ళిన వాళ్ళతో మన వాళ్ళు this time runner up అయినప్పుడు ఫస్ట్ లాస్ట్ ఇయర్ ఏమో రన్నర్ అప్గా ఫస్ట్ తీసుకొచ్చింది మిథాలీ రాజ్ గారు తీసుకొచ్చారనమాట. తను క్రికెట్ని పరిచయం చేశారు. ఉమెన్ కూడా ఆడుతున్నారా క్రికెట్ అని చెప్పేసి వెలుగులోకి వచ్చింది మన ఇండియాలో మిథాలీ రాజ్ లాంటి వాళ్ళ వల్ల. ఎప్పుడు మెన్ క్రికెట్ మాత్రమే చూసేటువంటి వాళ్ళు ఎప్పుడు ఫిఫ్టీస్తో అలానే అంత కూడా కొట్టలేరు అనేటువంటి దాంట్లో సెంచరీలు చేస్తూ సెంచరీ వచ్చినా కూడా సెలబ్రేట్ చేసుకోకుండా లాస్ట్ నెక్స్ట్ ఫైనల్ మ్యాచ్కి వెళ్ళేటువంటి బిఫోర్ మ్యాచ్లో సెంచరీ వచ్చినా కూడా సెలబ్రేట్ చేసుకోకుండా ఆస్ట్రేలియా మీద విన్ అయితేనే సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి అలా పోరాడి తర్వాత దాన్ని విన్ అయి నెక్స్ట్ ఫైనల్ మ్యాచ్లో కూడా విన్నింగ్ని చూపించినటువంటి టీం ఏది అంటే అవర్ Indian team. So మన దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ నుంచి ఇండియాలో ఉన్నటువంటి లెవెన్ మెంబర్స్ మాత్రమే ప్లే చేస్తే దానికి పార్టిసిపేట్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఫస్ట్ ఉమెన్ క్రికెట్ ఆడడం ఏంటి అనేటువంటి సిచ్యువేషన్లో నుంచి కూడా బయటికి తీసుకొచ్చి మిథాలీ రాజ్ లాంటి వాళ్ళు ఫస్ట్ బయటికి రావడానికి చాలా కష్టపడినటువంటి వాళ్ళు అనమాట, వాళ్ళకి నేర్పించడానికి. సో ఎన్నో హర్డల్స్ దాటుకొని యాజ్ ఎ మెన్నే ఒక చోట ఇప్పుడు ఎన్నో పాలిటిక్స్ మధ్య ప్లే చేస్తూ ముందుకు రా రావాల్సినటువంటి సిచ్యువేషన్స్లో ఒక ఉమెన్ ముందుకు రావాలి అంటే family support is very important. And పక్కన సొసైటీ సపోర్ట్ ఉంటుందా లేదా అనేది కూడా చూసుకోకుండా మెంటల్లీ హ్యాస్ టు బీ స్టేబుల్గా ఉంటూ అంత పోటీగా ముందుకొచ్చి ఆడారు. మన నేమ్ని, ఇండియన్ నేమ్ని వన్ ఫార్టీ త్రీ క్రోర్స్ ఉన్నటువంటి ఇండియన్ నేమ్ని ఒక రేంజ్లో పెట్టినటువంటి వాళ్ళు ఒక లెవెన్ మెంబర్ గర్ల్స్ తెలుసా. మామూలుగా మెన్ వాళ్ళకి వచ్చే రెమ్యూనరేషన్ డబ్బుల కన్నా ఉమెన్కి చాలా తక్కువ ఇస్తారు క్రికెట్ ఆడితే. కానీ అలాంటి వాటిలో కూడా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళు ముందుకెళ్లారు. So they stood like that, అలా ముందుకెళ్లారు. So women is can do anything. ఒక ఏమీ చేయలేరు అని పక్కన పెట్టడానికి కాదు, ప్రతి ఫీల్డ్లో కూడా ముందుకొచ్చి చేయగలుగుతున్నారు. So we have to support. First thing, not the girl child ఉండడం మిస్టేక్ అని కాదు. ఇంతకుముందు గర్ల్ పుట్టడం అంటే మహాలక్ష్మి పుట్టింది అని చెప్పేసి ఫీల్ అయ్యేటువంటి రోజులు ఉండేవి. అది మా దాటుతూ ఎలా వచ్చిందంటే ఖచ్చితంగా ఓన్లీ మేల్ చైల్డ్ మాత్రమే కావాలి, ఫిమేల్ కాకుండా మేల్ ఉండడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అనుకుంటూ వస్తూ ఉండడం వల్ల ఎక్కువ అబ్బాయిలు పెరిగిపోయి అమ్మాయిల శాతం తక్కువ అవుతూ వచ్చింది. అందుకోసం పర్సంటేజ్ ఆఫ్ the ratio అనేది థౌజండ్కి నైన్ థర్టీ టూకి అలా పడిపోతూ వచ్చిందనమాట. సో ఆ సిచ్యువేషన్ని దాటుతూ రావాలని చెప్పేసి అందుకని గర్ల్ చైల్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చైల్డ్ కోసమే ఉమెన్ ఎంపవర్మెంట్ ఎన్నో చెప్తూ ఎన్నో చేస్తూ వస్తున్నారు. National international girl child day అక్టోబర్లో మనకు అయిపోయిందనమాట. సో అలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నవి ఎందుకోసము అంటే so we have to be aware about the girl ఉండటం వల్ల అందరూ సునీత విలియమ్స్, అందరూ లేదంటే స్మృతి మందాన, మిథాలీ రాజులు అందరూ కూడా కిరణ్ బేడీలు, లక్ష్మీబాయిలు అయిపోతారని కాదు. ఏ లిటిల్ లైట్, చిన్న చీకట్లో ఉన్నటువంటి వాళ్ళకి వెలుగు ఇవ్వాలి అని చెప్పేసి అంటారు కదా. జస్ట్ క్యాండిల్ ఉంటే మొత్తం చీకట్లో ఉన్నప్పుడు లైటింగ్ వస్తుందా? లైక్ that ఇంట్లో మీ పేరెంట్స్ని, మీ మీ మదర్స్ని చూడండి, చాలామంది కూడా వాళ్ళు మీకు సపోర్టివ్గా ఉండడం వల్ల ఎడ్యుకేటెడ్ అవుతే, ఇంకా మదర్ ఎడ్యుకేటెడ్ అవ్వడం వల్ల మీకు ఎంత హెల్ప్ చేస్తూ ఉంటారో మీరు చదువుకునేటప్పుడు, అవునా? సో చిన్న లైటింగ్ అంటే చాలా వర్క్స్లో మెన్ మెన్ బి అంటే ఫాదర్స్ బిజీగా ఉన్న ఇంట్లో ఉన్నటువంటి మదర్ హెల్ప్ చేస్తూ చదవడానికైనా, లేదంటే కొన్నిట్లో మన ఫుడ్ అనేది కాదు, ప్రతి ఎన్ ఎవ్రీథింగ్ మనకు హెల్ప్ చేయడానికి ఎవ్రీథింగ్ ఒక్క లేడీ ఉండటం వల్ల ఇంటికంతా ఎలా వెలుగు, ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్టుగా చెప్తూ ఉంటారు. సో చాలా ఉన్నాయన్నమాట.
ఒక శక్తిగా ఎలా చెప్తారో, సో ప్రతి తోడుగా ప్రతి హెల్ప్గా ఉంటున్నారు అని ఉంటారనమాట girls. So we have to respect the girl as a sister, we have to be like that. ప్రతి ఒక్కరికి ప్రతిరోజు మనం ప్లెడ్జ్ చెప్తుంటాం, ఏమంటాం? బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంటాం కదా. సో ప్రతి ఒక్కరు మన ఓన్ సిస్టరే కాదు, పక్కన వాళ్ళు కూడా సిస్టర్గా ఫీల్ అయ్యి we have to help them. పక్కన వాళ్ళతో కొట్లాడాలి, మన వాళ్ళతో ఒకటి మనం బాగుండాలి అనేది కాదు. So we have to treat all the other others as a brothers and sisters, and we have to mingle with others. Okay, so be like that, save the girl child and respect the girl and be encourage, give the encourage for the our classmates or anybody. ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, డిస్కరేజ్ చేయకూడదు. ఓకేనా? ఎవరినైనా మీరు చూసినప్పుడు అయినా మీ ఫ్యామిలీస్లో అయినా కూడా encourage a girl, be like that. Okay, give clap for them. And.